ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. చాలాసార్లు మహర్షుల వారు ఊరక ఉండుటే ఆత్మగా ఉండుటే అంటూ చెబుతూ ఉండేవారు. ఇక్కడ సమస్య ఏమిటి అంటే, దేహాత్మ బుద్ధితో పరిమితమైన జీవభావనతో ఒక వ్యక్తిగా, ఒక కర్తగా అన్ని బాధ్యతలు నిర్వర్తిస్తూ బంధాలను పెంచుకుంటూ కోరికలని వదలకుండా ఇంకా పెంచుకుంటూ జీవిస్తున్నటువంటి ఈ దేహాత్మబుద్ధి కలిగిన మాయా జీవుడు ఏ విధంగా తనకు తాను నిలిచి ఉండాలి? అది అసలు తన చేతిలో ఉన్నదే? ఆలోచనలు వస్తూ ఉన్నాయి. అది karma అనండి, పురాకృత సుకృత కర్మ విశేషాదులనండి, పూర్వజన్మ సంస్కారం అనండి. మనం ఇక్కడ మాయలో ఏ థీరీ చెప్పుకున్నా అన్నీ మాయా థీరీసే. ఈ సిద్ధాంతాలన్నీ కూడా ఊహాజనితములే. అసలు పుట్టుకే లేని దానికి పుట్టుక గురించి, జన్మ గురించి, వాసనల గురించి, జన్మ జన్మల సంస్కారం గురించి మనం ఇక్కడ ఎన్ని చెప్పుకున్నా అవన్నీ మాయాజనితములే. ఒక రకంగా తీసుకుంటే బోధలు కూడా మాయే. అదేమిటండి, శంకరులు మహర్షులంటే వారు చెప్పినవన్నీ మాయాబోధలను ఏ విధంగా మనం నిర్ణయిస్తామన్నప్పుడు దానికి మహర్షులు వారు ఒక చిన్న ఉదాహరణ చెప్పారు. జాగ్రత్తావస్థలో సుష్టుగా భోజనం చేస్తావు, కొంచెం ఆహారం మిగిలితే రేపటికని అట్టి పెట్టుకుంటావు, లేదా తర్వాత తిందామని.
కలగంటూ ఉంటావు. కలలో ఆకలితో అలమటిస్తూ ఉంటావు. అప్పుడు నీవు జాగ్రత్తావస్థలో అట్టిపెట్టిన ఆహారం కానీ తిన్న విషయం కానీ ఏదీ గుర్తుకు రాదు కదా. అప్పుడు ఏం చేస్తావు? స్వప్న భోజనాన్ని సృష్టించుకుని దాన్ని ఆస్వాదించి స్వప్న ఆకలిని తీర్చుకుంటావు. అదేవిధంగా దేహాత్మ బుద్ధి అనేటువంటి జీవాత్మ భావన కలిగిన ఒక అజ్ఞాన జనితమైనటువంటి స్థితిని గురోపదేశంతో ఈ మాయలో నీవు ఏది కాదో వారు చెప్పినప్పుడు నువ్వు విచారం చేయటం మొదలు పెడతావు. శాస్త్రములైన గురుబోధలైన సూచనలు మాత్రమే, మాయాజనితములు మాత్రమే. అంటే ఒక మాయని మరో మాయ తొలగించింది అని చెప్పుకోవచ్చు మనం. ఇందాక చెప్పినట్లు స్వప్నమే అసలు అసత్యము, అందులో ఆకలి వేయటం ఇంకో అసత్యము. వేసిన ఆకలి తీరటం, పదార్థాలను సృష్టించుకు తినటం మరి ఇంకొక మాయే కదా. కాబట్టి బోధలు పూర్తిగా మాయాజనితములే, అవి సత్యమేమీ కాదు. ఇంకో విషయం ఏమిటి అంటే సత్యాన్ని ఎవరూ బోధించలేరు, అందించలేరు. ఆత్మజ్ఞానము తనకు తానుగా తనలోనే పరిధులు లేక అది మరి ప్రకాశిస్తూ ఉంటుంది కదా. ఎవరు మాత్రం బోధించగలరు? ఇక్కడ ఏమని చెబుతున్నారు? నీవు ఏదో కొత్తగా ఆ విషయము ఈ విషయము శాస్త్ర గ్రంథములలో చెప్పిందో గురువాక్యములు వల్లించటము తెలుసుకోవటం కాదు.
మరి అయితే ఏమిటండి? అంతేకాదు, నీవు ఏదో అవటం కూడా కాదు. అంటే జీవాత్మ భావం నుంచి ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి నువ్వు ఇంకో రకంగా మారటం కూడా కాదు. మారటము కాదు, తెలుసుకోవటం కాదు, అదే ఇదిగా ఉండటము కాదు. మరైతే మాయలో చెప్పుకుంటున్నాంగా జ్ఞానులని అజ్ఞానులని. మరి జ్ఞాని అంటే ఏం తెలుసుకున్నాడు ఆయన? వ్యక్తిత్వాన్ని నిలబెట్టి తెలుసుకున్నాడా? లేక వ్యక్తిత్వమే లేకుండా ఆత్మగా నిలిచి ఉన్నాడా? ఆత్మ అంటే ఏమిటో అది బోధించేది కాదుగా. ఆది శంకరులు కూడా ఆత్మజ్ఞానము బోధయుక్తము కాదని, అది పూర్తిగా అనుభవయోగ్యమని, ఆత్మ అనుభవం ఆత్మకే ఉంటుందని, అది జీవుడికి కాదని, జీవుడు ఒక ఊహా వస్తువని, అసలు జీవుడే లేడని, సృష్టే లేదు, జగత్తు లేదు, జనన మరణాలు లేవు, అసలు పరిమితత్వమే లేదు, ఆత్మ ఎన్నడూ ముక్కలై జీవుడు జగత్తు ఈశ్వరుడు కాలేదని మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. ఇంతకీ ఒకడు తెలుసుకున్నాడు ఆత్మని అంటే దాని అర్థం ఆత్మగా తనకు తానుగా ఏదైతే స్వయం ప్రకాశమై ఉన్నదో అదిగా నిలిచి ఉన్నాడు శాశ్వతంగా అని అర్థం. మరైతే ఎవరు ఎవరిని తెలుసుకోవాలి? జీవుడు ఆత్మని తెలుసుకోవాలా, లేక ఆత్మే జీవుడుగా నీకు గోచరమైందే? ఏనాడైనా ఆత్మ ముక్కలై జీవుడు జగత్తు ఈశ్వరుడైందే? లేదే. ఆత్మజ్ఞానము తురీయంలో ఉంటుంది. మరి నీవో దేహాలను మార్చుకుంటూ వ్యక్తిత్వాన్ని పడిపోకుండా నిలబెట్టుకుంటూ వాసనలతో, కోరికలతో, బంధాలతో కొత్త కొత్త వాసనలు తీసుకుంటూ ఈ మాయలో, ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తులలో చరిస్తూ జనన మరణాల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి ఈ మాయా నేనుకి సాక్షాత్కారం అంటే ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి? వ్యక్తిగత సాక్షాత్కారాలు ఉండవు. అంటే వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకుంటూ ఇదిగో నేనేదో దర్శించాను, అటు వెళ్ళాను, ఇటు వెళ్ళాను, ఫలాని వారు నాకు ఆత్మజ్ఞానం అందించారు అని చెప్పటానికి వీల్లేదు. మరైతే సాక్షాత్కారం అంటే ఏమిటి? సాక్షాత్తు నీవు అదే ఉన్నావు, నీవు ఎరుకగా ఉన్నావు, నీవే జ్ఞానానివి. జ్ఞానవృత్తి చేత నీ సహజత్వము తనకు తానుగా గుర్తించుకోగలిగిన సామర్థ్యము ఒక్క ఆత్మకే ఉంది. ఏదైతే ఉన్నదో అదిగా నీవు నిలిచి ఉండుటే అంటే నీవు నిస్సహాయుడివి. నీవు ఎంతసేపటికి దేహాత్మ బుద్ధితో ఒక మాయలో పరిగెడుతున్నావు. నిశ్చలమైన మనస్సుని ఏర్పరచుకోలేకపోతున్నావు. రెండు నేనులా లేవు, ఉన్నది ఒకటే నేను. ఆ నేను స్వయం ప్రకాశము. మరి ఈ అహంకారము నాది దేహం అంటుంది, వారంటుంది, వీరంటుంది, అన్యత్వం అంటుంది, కర్తృత్వం అంటుంది, ఇంద్రియాలకు భోగి అవుతుంది, బంధాలంటుంది, మోక్షం అంటుంది. ఒకటి కాదు. ఇవన్నీ కూడా ఒక రకంగా తీసుకుంటే మానసికమైనటువంటి సంక్షోభాలే తప్ప మరొకటి కాదు.
తీరా మనస్సు అంటే ఏమిటో నీకున్న పరిధిలో విచారం చేస్తే అసలు మనస్సే లేదు, వ్యక్తిత్వమే లేదు. నేను పుట్టలేదని తెలుసుకోవటమే ఇక్కడ కావాలి. ఎలా తెలుసుకోగలవు? నీ సహజత్వము దానంతటది అనుగ్రహము చేత ప్రకాశించిన స్థితిలోనే తిరిగి మళ్ళీ జాగ్రత్తావస్థకు వచ్చి నీ దేహము సంసారాన్ని చూచినప్పుడు ఆ దగ్ధబీజ మనస్సుతో అప్పుడు తెలుస్తుంది నేనంటే ఆత్మనని, నేనెన్నటికీ దేహము కాజాలనని, ఆత్మ ముక్కలే జీవుడు కాలేదని. అంతేకాదు, జీవుడు బికమింగ్ ఆత్మ అనేది కూడా అటువంటిది లేదీ లేదని ఆ దగ్ధబీజ మనస్సుతో తనకు తాను తెలుసుకుంటాడు. ఏ విధంగా అయితే కల కంటున్నప్పుడు కల నీకు సత్యముగానే గోచరమవుతుంది. మెళుకు వచ్చి జాగ్రత్తావస్థకు వచ్చినప్పుడు అప్పుడు కదా నీవు గుర్తించేది కళా సత్యమని. అదేవిధంగా నిజమైన మెళుకువ ఆత్మస్థితి యందు నిలిచి ఉండి తిరిగి ప్రారబ్ధ కర్మానండి మరో విశేషమని చెప్పండి. ఈ దేహము, ఈ సంసారము, ఈ జగత్తు కనపడుతుందిగా, దానికో ఎక్స్పైరీ డేట్ ఉందిగా, పుట్టుక మరణము. అప్పుడు ఆ దగ్ధబీజ మనస్సు ఆదిశంకరులు చెప్పినటువంటి విషయం ఇది. స్వరూప జ్ఞానం ప్రకాశించిన తరువాత ఈ సృష్టి ఎగిరిపోదు, దేహం రాలిపోదు, సంసారం అంతా కనపడుతూనే ఉంటుంది. ఏదీ తనకు అన్యము కాదని, అది విడిగా లేదని ఆది రమణ మహర్షుల వారైతే దేహము కూడా ఆత్మేను, జగత్తు కూడా ఆత్మేను, సర్వము ఆత్మేను, ఆత్మ లేనిదే మాయ లేదు, మాయా is the reality అంటూ కూడా చెప్పడం జరిగింది. బంగారు ఆభరణం బంగారం కాదంటామా?
మూలము తెలియకుండా ఆభరణం సత్యమంటే ఇబ్బంది. కానీ మరి సత్యాన్ని ఎవరు తెలుసుకోవాలి? దాన్ని తెలుసుకునే వాళ్ళు ఎవరున్నారు? ఉన్నదే సత్యము, లేనిది మాయ. ఎంత లేకపోయినా, ఉనికి లేకపోయినా, Maya cannot exist without the awareness. ఆ అవేర్నెస్లో అజ్ఞానము కానీ, చీకటి కానీ, పరిమితత్వము కానీ, భేద భావన కానీ లేదు కదా. కనుక చెయ్యటానికంటూ ఏదీ లేదు. అందుకనే మహర్షి ఏమంటున్నారు? ఊరికే ఉండుటే, ఏదైతే సత్యమై ఉన్నదో అదిగా ఉండు, చింతావిహీనంగా ప్రపంచం జోలికి పోవద్దు. ప్రపంచ విషయాల జోలికి పోయిన కొద్దీ నీవు ఆత్మవిచారణకి దూరం అవుతావు. ఎప్పుడు మాత్రం ఏదైతే మాత్రం ఉందో అదే నీవు. తత్వమసి వాక్యం కూడా మరి అదే చెబుతున్నది కదా. తత్ అంటే ఆత్మ, త్వం అంటే దేహాత్మ బుద్ధిలో ఉన్న నీవు ఇది కాదని అదే అని సూచిస్తుంది. ఇవన్నీ కూడా సూచనలు మాత్రమే. ఆత్మజ్ఞానము ఎక్కడ ఎప్పుడు ప్రకాశించవలసి ఉందో అట్టి వారిని శుద్ధి చేసి తన స్వరూపాన్ని ప్రకాశింప చేసుకుంటుంది. ఆ పరబ్రహ్మమనండి, సత్యస్థితి అనండి, ఆత్మ అనండి, మనం ఇక్కడ ఏ పేరు పెట్టుకున్నా ఉన్నది ఉన్నట్టు ప్రకాశిస్తుంది. మరి లేనిదో అదృశ్యమైపోతుంది. ఇది తాడు అని తెలిసిన తర్వాత పామేమైంది? పామే లేదంటావుగా, ఎక్కడికి పోయింది అంటే విచిత్రంగా తాడులో కలిసిపోయింది పొమ్మన్నారు. తాడు నుంచి ఏది రాలేదు. మరి ఈ ప్రపంచమంతా ఎక్కడికి పోయింది? ఉండి నశించిందే, అసలు లేదా? అసలు లేదు పొమ్మన్నారు. మరి ఇదంతా నేను చూస్తున్నా కదా. అదిగో చిన్న ఉదాహరణ చెప్పారు మహర్షులు వారు. ఒక సాలెపురుగు తన నుంచి దారాన్ని తీసి సృష్టించుకుని తిరిగి ఆ దారాన్ని లోపలికి తీసుకుంటుంది కదా. అదేవిధంగా సత్యం మీద ఆధారపడి ఈ సృష్టిలా కనపడుతుంది. చిచ్చడ గ్రంథి అనేది ఒక మాయా నేను జనించినట్లుగా ఉంటుంది. ఒక అభాస కాంతి ఏర్పడుతుంది. ఆ స్వయం ప్రకాశము లేని ఆ మాయా నేను తనలో ఉన్నదే బాహ్యంలో చూస్తుంది. కలగన్నటువంటి రీతిలో ఉంటుంది. కలగనేటప్పుడు ఈ జాగ్రత్త అవస్థ నుంచి ఏమైనా తీసుకెళ్తున్నావా? ఏదీ తీసుకెళ్ళటం లేదుగా, అయినా కలగంటున్నావుగా. నీలో ఉన్నది సృష్టించుకుని అన్యంగా చూస్తున్నావుగా. అదే ఇక్కడ జరుగుతుంది. ఈ సర్వానికి ఆధారమైంది ఆ ఎరుక మాత్రమే. ఆ ఎరుకలో సృష్టి లేదు. సృష్టిని చూస్తున్నప్పుడు ఈ మాయా నేను తన మూలానికి దూరమైనట్లుగా ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. There is nothing to lose, nothing to gain. పోగొట్టుకోవటానికి అజ్ఞానం అనేదే లేదు, కొత్తగా రావటానికి ఆత్మ లేకుండా పోలేదు. ఎవరు ఎవరికి ఆత్మజ్ఞానం అందించరు. అది పవిత్ర గ్రంథాల్లో ఉండదు. గురువు అనుకునేవాడు ఇవ్వలేడు. ఆత్మే గురువు, సర్వము ఆత్మే చూసుకుంటుంది. అదే ఈ మాయను నడిపిస్తుంది. It is the self that does everything అన్నారు. నీవేమి చెయ్యలేవు, నీవు ఒక పనిముట్టువి. చేతనవుతుందా విచారించు, చేత కాదా ఆ ఉచ్చతర శక్తికి శరణాగతిగా. ఆ పూర్ణ శరణాగతిలో నీ వ్యక్తిత్వం అదృశ్యమై సత్యమే మిగిలి ప్రకాశిస్తుంది. మంచిది. మౌనమే నీ సహజత్వం.